బిజెపితో పొత్తు కుదుర్చుకునేందుకు ఢిల్లీ వెళ్తున్నారు బాబు. ఢిల్లీ నుంచి ఆహ్వానం అందినట్టు చెప్తున్నారు. దీని వెనక గత 2 వారాల నుంచి పెద్ద ఎత్తున కసరత్తు జరిగినట్టు తెలుస్తుంది. దీనికి కారణం సీఎం రమేష్ అని చెప్పి తెలుస్తుంది. సీఎం రమేష్ కున్న పరిస్థితి ఏంటంటే ఆయన రాజ్యసభ సభ్యత్వం అయిపోతుంది. బిజెపిలో కాకుండా తెలుగుదేశంలో చేరి ఒక లోక్సభకు పోటీ చేసిన గెలవలేకపోవచ్చు. ఒకవేళ గెలిచినా కూడా తెలుగుదేశం బిజెపి మధ్య బంధం లేకపోతే రేపు కేంద్రంలో అధికారంలో వచ్చేది బిజెపీ కనుక పెద్దగా ప్రయోజనం ఉండదు, ఒక పాయింట్. రెండోది, తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఏ సమస్య వచ్చినా బిజెపిలో ఉండి వీళ్ళు దాన్ని రక్షిస్తూ వస్తున్నారు. అలాంటి పరిస్థితి పోతుంది కనుక బీజేపీలోనే ఉండాలి, రాజకీయ జీవితం కొనసాగించాలి అంటే అప్పుడు బీజేపీకి తెలుగుదేశం పార్టీ మధ్య పొత్తు పెట్టుకోవాలి. దీనికోసం తీవ్రంగా కృషి చేసి కంభంపాటి రామ్మోహన్ రావు గారిని అమిత్ షా దగ్గరికి పంపించి మొత్తం విషయాలు వివరించి, అంటే ఒక రకంగా మేము మొత్తం లాయల్గా ఉంటాము, సరెండర్ అయిపోతాము అన్న ధోరణి అన్నట్టు వివరించి అపాయింట్మెంట్ తీసుకుని బాబు గారికి ఆహ్వానం పంపించినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఈ పొలిటికల్ మీడియేటర్లైన సీఎం రమేష్, సుజనా చౌదరి తెలుగుదేశం పార్టీ నుంచి బీజేపీలోకి వెళ్ళినప్పటికీ వాళ్ళు బిజెపి ఐడియాలజీతో లేరు. తమ మాతృ సంస్థ టీడీపీకి సంబంధించిన సంబంధాలు, దానికి సంబంధించిన రక్షణతోనే వాళ్ళు ఉన్నారు. వీళ్ళు రేపు ఈ రాజకీయ జీవితం వాళ్ళు బీజేపీతోనే కొనసాగుతూ టీడీపీని కేంద్రంలోంచి వచ్చిన సమస్యల నుంచి కాపాడటం అనేది వాళ్ళకి చాలా అవసరం. ఇప్పుడు టీడీపీ అనేక కేసుల్లో ఉంది. ఆ కేసులు ఈడీకి సంబంధించిన వ్యవహారాలు కూడా కొన్ని ఉన్నాయి. వాళ్ళు బీజేపీలో ఉంటేనే తెలుగుదేశాన్ని రక్షించగలుగుతారు. ఈ నేపథ్యంలో ఈ రెండు పార్టీల మధ్య పొత్తు కుదుర్చుకునేందుకు వాళ్ళు చాలా రోజుల నుంచి వ్యూహాత్మకంగా ప్రవర్తిస్తున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగా ఇక్కడ జరుగుతున్న సమావేశాల్లో కింద స్థాయి కార్యకర్తలు మనం స్వయంగా పోటీ చేద్దాం, ఆంధ్రప్రదేశ్లో ఎన్నో కొన్ని ఓట్లు సంపాదించుకోవచ్చు, తెలుగుదేశం బలహీనపడుతుంది, వచ్చేసారి ఎన్నికల్లో తెలుగుదేశం పూర్తిగా వెనకబడిపోతే మనం ముందుకు రావచ్చు అని చెప్పి కింద స్థాయి కార్యకర్తలు, కింద స్థాయి నాయకులు ఆలోచిస్తున్నప్పుడు కూడా ఆలోచనలు బిజెపి అధిష్టానానికి చేరకుండా ఇక్కడ మనం తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోకపోతే ఒక్క సీటు కూడా సాధించుకోలేము, ఇక్కడ పూర్తిగా ఉనికి కోల్పోతాం అన్న ఆలోచన మాత్రం వీళ్ళు అధిష్టానానికి ప్రజెంటేషన్ ఇస్తూ తెలుగుదేశంతో పొత్తుకి మార్గాన్ని సుగమం చేసుకుంటూ వచ్చారు. ప్రధాన కారణం ఏంటంటే బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో డెడికేటెడ్ లీడర్స్ లేరు. వీళ్ళంతా కూడా ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్లే. వీళ్ళు వీళ్ళ వీళ్ళ స్వప్రయోజనాలు, సొంత ఎజెండాలు వేరువేరుగా ఉన్నాయి.